హాయ్, హలో, నమస్తే. Welcome to VijethaStudyZone. ఈరోజు మనం 2024 టెట్లో వచ్చినటువంటి తెలుగుకు సంబంధించిన ప్రీవియస్ బిట్స్ చూద్దాం. ఏ విధంగా ప్రీవియస్ బిట్స్ ఉన్నవి, మనం ఏ విధంగా చదవాలి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్లయితే ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఇస్తాను. ఇలాంటి వీడియోస్ అదేవిధంగా కొన్ని బిట్స్ అనేవి మనకి ఇక్కడ టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ క్రింది వాటిలో కొరవి గోపరాజు రచన మహాభారతం, రామాయణం, భోజరాజీయం, సింహాసన ద్వాద్రంశిక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 సింహాసన ద్వాద్రాంశిక. నెక్స్ట్ క్వశ్చన్, నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు ఎవరికి కలదు? Pothana, Gurram Jashuva, Rayaprolu, Viswanatha. Correct answer వచ్చేసి ఆప్షన్ 2 గుర్రం జాషువాకి నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, జైలు కథల సంపుటి, జైలు అనే కథల సంపుటి ఎవరి రచన? Option 1 Dasarathi Rangacharya, option 2 Kasipatnam Ramarao, option 3 Potlapalli Ramarao, option 4 Ravisastri. Option 3 Potlapalli Ramarao గారు. నెక్స్ట్, తెలుగులో తొలి రామాయణం రంగనాథ రామాయణం, మొల్లా రామాయణం, శ్రీమద్ రామాయణ కల్పవృక్షం, అచ్చ తెలుగు రామాయణం. ఆన్సర్ రంగనాథ రామాయణం. తెలుగులో తొలి రామాయణం అంటే రంగనాథ రామాయణం. నెక్స్ట్, ఒక వ్యక్తి తన జీవిత విశేషాలను ఒక గ్రంథంగా రాస్తే దాన్ని మనం జీవిత చరిత్ర, ఆత్మకథ, యాత్రా చరిత్ర, కథ ఏమని పిలుస్తారు అంటే ఆప్షన్ 2 ఆత్మకథ అని పిలుస్తారు. నెక్స్ట్, ఛందో నియమం లేని స్వేచ్ఛ కవిత్వం. ఆప్షన్ 1 పద్యం, ఖండకావ్యం, వచన కవిత, ద్విపద.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 వచన కవితని మనము ఛందో నియమం లేని స్వేచ్ఛా కవిత్వం అని పిలుస్తాం. నెక్స్ట్ రామాయణం అనేది పురాణం, ఉపనిషత్, వ్యాకరణం, ఇతిహాసం. ఆన్సర్ 4 రామాయణం అనేది ఇతిహాసం అని పిలుస్తాం. నెక్స్ట్ లేఖలో తప్పక పేర్కొనవలసినది చిరునామా, తేదీ, స్థలం, సంబోధన. సరైన సమాధానం ఎంచుకోండి అని ఇచ్చిండు. కింద ఏ మాత్రమే, బి మాత్రమే, సి మాత్రమే, ఏబిసి. కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఏబిసి. మూడు లేఖలో తప్పక పేర్కొనవలసిన అంశాలు చిరునామా, తేదీ, స్థలం, సంబోధన, ఇవన్నీ కూడా లేఖలో ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ గ్రాంధిక భాషోద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన వారు గిడుగు రామమూర్తి, గురజాడ అప్పారావు, కాల్డ్వెల్, తర్వాత జయంతి రామయ్య పంతులు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 జయంతి రామయ్య పంతులు. నెక్స్ట్ మొట్టమొదటి పద్య గద్య శాసనం యుద్ధమల్లుని బెజవాడ శాసనం, పాండురంగుని అద్దంకి శాసనం, విక్రమాదిత్యుని తురిమెల్ల శాసనం, చోర మహారాజు ఇందుకూరు శాసనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 పాండురంగని అద్దంకి శాసనం కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ. నెక్స్ట్ అనిగంకాయ అనేది ఏ పాత్ర మాండలికం అంటే ఏ ప్రాంత మాండలికం? అనిగంకాయ అనేది ఏ ప్రాంత మాండలికం? ఆప్షన్ చూస్తే తెలంగాణ, కళింగ, కోస్తా, రాయలసీమ. ఇది మెథడ్కి సంబంధించిన బిట్ ఇది. ఆప్షన్ 1 అనేది ఇక్కడ కరెక్ట్గా కనిపిస్తుంది మనకి. ఇక్కడ చూడండి ఒకసారి 52 ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 తెలంగాణకు సంబంధించిన ప్రాంత మాండలికం అన్నట్టు. తెలంగాణ భాషలో అనిగంకాయ అని పిలుస్తాం. నెక్స్ట్ నిక్కము పదానికి అర్థం. నిక్కము అనే పదానికి అర్థం ఏందని చూసి ఇక్కడ నిజం, అబద్ధం, గర్వం, గాంభీర్యం. ఆప్షన్ 1 అండి, నిజం. నిక్కము అంటే అర్థం ఏంటంటే నిజం. నెక్స్ట్ కమలం, పాము అనే నానార్థాలు కలిగిన పదం. శ్రీ, సాలీడు, పద్మం, కంఠీరవం. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 పద్మం. పద్మం అంటే కమలం, పాము అనే నానార్థాలు వస్తాయి. నెక్స్ట్ 55 చూస్తే ఓగిరం పదానికి ప్రకృతి, త్యాగం, స్నానం, మౌత్వికం, ఆహారం. ఓగిరం పదానికి ప్రకృతి అని చూస్తే ఇక్కడ ఆప్షన్ 4 అండి, ఆహారం.
నెక్స్ట్ లింగ వచన విభక్తులు లేనిది. నామవాచకం, క్రియ, అవ్యయం, విశేషణం. ఆప్షన్ 3 అవ్యయాన్ని మనము లింగ వచన విభక్తులు లేనిది అని పిలుస్తాం. నెక్స్ట్ ఉత్వసంధికి ఉదాహరణ. సోముతుడు, మాయమ్మ, సీతక్క, ఏమంటివి. 57కి ఆన్సర్ వచ్చేసి సోముతుడు, సోముడితుడు అంటే సోముడితడు, సోముడితడు అనేది ఉత్వసంధికి ఉదాహరణ. ఉత్తునకు అచ్చుపరమైతే ఉత్వసంధి అంటాం కదా, సో అదే అనమాట. నెక్స్ట్ 58 చూస్తే భయాందోళనలు విగ్రహవాక్యం. భయం చేత ఆందోళన, భయం యొక్క ఆందోళన, భయం వలన ఆందోళన, భయము మరియు ఆందోళన. దీనికి ఆన్సర్ వచ్చేసి 58కు ఆన్సర్ ఫోర్త్ అనేది, ఆప్షన్ ఫోర్త్ అనేది కరెక్ట్. భయము మరియు ఆందోళన అనేవి ఇక్కడ దీనికి విగ్రహవాక్యంగా చెప్పుకోవచ్చు. ఓకే, వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you very much.